హాయ్, హలో, నమస్తే, welcome back our channel గ్రామ సచివాలయం స్కీమ్స్ అప్డేట్స్. ఈరోజు వీడియో ఏంటంటే ఫ్యామిలీ బెనిఫిట్ కార్డ్ సంబంధించిన జారీకి అయితే గవర్నమెంట్ వారు ఒక కొత్త సర్వే అయితే తీసుకొచ్చారండి మేము ముందుకు. అయితే దీనికి ఏంటంటే ఫ్యామిలీ యూనిఫైడ్ సర్వే అనమాట. ఫ్యామిలీ బెనిఫిటెడ్ కార్డ్ కోసం ఇది ప్రత్యేకంగా ఈ సర్వే చేయాల్సి ఉంది. Unified Family Survey 2025 అనమాట. ఇందులో ఏంటి, ఈ యొక్క వీడియోలో ఏం తెలుసుకోబోతున్నారంటే, ఈ యొక్క సర్వే చేసినప్పుడు 100% ఈకేవైసీ ఆధారంగా ఈ యొక్క వ్యక్తిగత కుటుంబ స్థాయి వివరాలు అనేది సేకరిస్తారండి. ఇందులో ఏంటంటే ఆధారు, మొబైల్, విద్య, ఉపాధి, అలాగే ఆదాయం, వాళ్ళ యొక్క ఆస్తులు, గృహ వివరాలు, సామాజిక మరియు కుటుంబ మ్యాపింగ్ సమాచారం అనేది యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే ద్వారా ఈ యొక్క వివరాలు అనేది సేకరించడం అయింది. ఇదేంటంటే ఈ యొక్క సర్వే కాల పరిమితి అనేది డిసెంబర్ 15th నుంచి మొదలు కానుందండి. యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే ప్రశ్నలు ఎలా ఉంటాయనేది చూద్దాం ఫస్ట్. అయితే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వారు ఏంటంటే యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే అనేది స్టార్ట్ చేస్తున్నారండి. ఇదేంటంటే ఫ్యామిలీ బెనిఫిటెడ్ కార్డ్ ఇష్యూ కోసం అనమాట. సంబంధించిన ప్రశ్నల జాబితా, వెరిఫికేషన్ విధానం, ట్రైనింగ్ వివరాలు, అలాగే కుటుంబ వ్యక్తిగత మరియు డేటా సేకరణ పద్ధతులు, అధికారిక ట్రైనింగ్ మెటీరియల్ ఆధారంగా ఈ యొక్క వివరాలనేవి తీసుకోవడం జరుగుతుందండి. ఎందుకంటే ఈ యొక్క సంబంధించిన ఎవరైతే సచివాలయ ఎంప్లాయీస్ ఉంటారో, అంటే సర్వేయర్స్, వీళ్ళకి సంబంధించిన ట్రైనింగ్ ఇచ్చి మరి ఈ యొక్క సర్వే అనేది పూర్తిగా బెనిఫిట్స్ నుంచి సేకరిస్తారండి. సర్వే కోసం అయితే ప్రత్యేకంగా మొబైల్ యాప్ ఉంటుంది. అండ్ 100% ఈకేవైసీ ఆధారంగా తీసుకుంటారు ఈ యొక్క బెనిఫిషరీ ఎవరైతే హౌస్ హోల్డ్స్ ఉంటారో వీళ్ళకి అనమాట. అయితే ఈ పాపులేషన్, ఆటో పాపులేషన్ కూడా ఇందులో గ్యాదర్ అవుతుంది. డాక్యుమెంట్ వెరిఫికేషన్ అందుబాటులో ఉంటుంది. మీ యొక్క ఇదేంటంటే కంపల్సరిగా ఎవరైతే ఇంట్లో పెద్ద సభ్యులు ఉంటారో వాళ్ళ యొక్క ఈకేవైసీ తీసుకోవడం జరుగుతుంది ఈ యొక్క సర్వేలో. అయితే ఈ యొక్క సర్వే విధానం ఎలా ఉంటుందంటే ప్రాథమిక ప్రొఫైల్ ఉంటుంది, అండ్ సామాజిక ప్రొఫైల్, అండ్ విద్య, నైపుణ్యం, ఉపాధి, జీవనోపాధి సంబంధించి వివరాలు ఉంటాయి. ఇంతకుముందు ఆల్రెడీ వీడియో స్టార్టింగ్లో చెప్పాం కదండి. సో అయితే దీనికి సంబంధించి వివరాలతో పాటు మిగతా అడిషనల్గా కొన్ని క్వశ్చనర్స్ కూడా ఉంటాయి. ముందుగా మనం బేసిక్ ప్రొఫైల్, వ్యక్తిగత వివరాలు ఏం అడుగుతారు అనేది ఇక్కడ చూద్దామండి. ఆధారు నంబరు అండ్ నేము, అలాగే జెండర్ అడుగుతారు, డేట్ ఆఫ్ బర్త్ అడుగుతారు, అండ్ డైరెక్టెడ్ మొబైల్ నెంబర్ అడుగుతారు. అండ్ తర్వాత నుంచి మొబైల్ నెంబర్ ఎంట్రీ ఓటీపీ వస్తుంది. అలాగే పర్సన్ యొక్క ఏజ్ కూడా అడుగుతారండి, అంటే బర్త్ సర్టిఫికెట్లో ఎంత ఏజ్ ఉంది అన్నట్టుగా. అలాగే సోషల్ ప్రొఫైల్ చూడండి. ఇది ఏంటంటే మల్టిపుల్ స్టేటస్ అనమాట. ఇందులో మ్యారేజ్ అయిందా లేకపోతే వాళ్ళు ఎంత క్వాలిఫికేషన్ ఉంటుంది, అలాగే సంబంధించిన డేటాతో ఈకేవైసీ తీసుకుంటారండి. ఇక్కడ ఫాదర్ లేక హస్బెండ్ వాళ్ళ యొక్క రిలేషన్ సంబంధించింది. తర్వాత దీనికి సంబంధించిన క్యాస్ట్ అడుగుతుంది, అలాగే రిలీజన్ కూడా అడుగుతుంది పర్సన్ యొక్కది. అలాగే ఎడ్యుకేషన్ స్కిల్లింగ్ సంబంధించింది కూడా అడుగుతారండి.
అలాగే వాళ్ళు ఎంత చదువుకుంటున్నారు, ఏంటి ఎడ్యుకేషన్ ఏంటి, వాళ్ళ క్వాలిఫికేషన్ అనేది, అలాగే స్టడీ ప్లేస్ ఎక్కడ, అలాగే హయ్యర్ ఎడ్యుకేషన్ ఎంత అనేది, అలాగే డ్రాప్ అవుటా, అలాగే స్కిల్ ట్రైనింగ్ తీసుకున్నారా, అలాగే టైప్ ఆఫ్ స్కిల్స్ ఏంటి అనేది కూడా అడుగుతుంది ఇందులో వివరాలు. అండ్ తర్వాత ఏంటంటే ఎంప్లాయ్మెంట్ లైవ్లీహుడ్ సంబంధించింది అయితే అడుగుతుంది. వాళ్ళ ఆక్యుపేషన్ ఏంటి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంటా లేక మంత్లీ ఇన్కమ్ ఎంత వస్తుంది, దానికి సంబంధించింది ఫిగర్ అడుగుతారు. అలాగే సీజనల్ మైగ్రేషన్ ఏంటి అనేది సెల్ఫ్ రిపోర్ట్ కూడా అడుగుతారండి. తర్వాత ఏంటంటే కుటుంబ స్థాయి సంబంధించిన క్వశ్చనర్ అయితే అడుగుతారండి. హౌస్ హోల్డ్ ఐడి అండ్ అలాగే కన్సిస్టెంట్ అప్ మ్యాపింగ్ అనమాట. ఈ యొక్క మ్యాపింగ్లో అంతమంది అందరు ఉన్నారా లేదా అనేది సెల్ఫ్ సంబంధించిన అదే సెల్ఫ్ హౌస్ హోల్డ్ ఎవరు ఉన్నారు ఏంటనేది సిటిజన్ సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే మ్యాపింగ్ రీజన్ అడగాలి అండ్ కరెంట్ అడ్రస్ అండ్ తర్వాత permanent address details and door number, అలాగే జియో కోఆర్డినేషన్ సంబంధించిన డేటా తీసుకుంటారు. అలాగే రూఫ్ టైప్ అంటే వాళ్ళ యొక్క నివసించే ఒక ఇల్లు కోసం అడుగుతారు, రెంటెడా అలాగే ఓనా అనేది. అలాగే వాటర్ ట్యాప్ కనెక్షన్, అలా ఎల్పిజి ఈ కనెక్షన్ సంబంధించిన వివరాలు, అలాగే వాళ్ళ యొక్క wifi connection, mobile phone number, అలా ఎలక్ట్రిసిటీ కనెక్షను, టాయిలెట్ ఉందా లేదా, అలాగే ఎలక్ట్రికల్ సంబంధించిన అసెట్స్, అలాగే వెహికల్స్ ఉన్నాయా, 4 వీలర్సా 2 వీలర్సా, సమ్ వెహికల్స్ సంబంధించిన వాళ్ళ యొక్క వెహికల్ ఉంటే వాళ్ళ యొక్క ఆర్సీ, అలాగే దానికి సంబంధించిన హౌస్ హోల్డర్స్కి వెహికల్ ఉంటే వెహికల్ సంబంధించిన డీటెయిల్స్ అడుగుతున్నారండి. అలాగే ఫ్యామిలీ మిషనరీ అడుగుతున్నారు, ఏమైనా వాళ్ళు మెకానికల్గా ఏమైనా వాళ్ళకి షాపులు ఉన్నాయా ఏమైనాను. అలాగే యానిమల్ సంబంధించిన వాళ్ళు రైతులు అయితే దానికి సంబంధించిన డేటా అడుగుతున్నారు. అలాగే మ్యూజిక్ అసెట్స్ అంటే వాళ్ళు ఎవరైనా మ్యూజిక్ సంబంధించిన ఫ్యామిలీ అయితే దానికి సంబంధించిన ఏమైనా కొన్ని ఈ ఇన్స్ట్రుమెంట్స్ సంబంధించిన డీటెయిల్స్ అడుగుతున్నారు. సో ఇదండి ఫైనల్గా అయితే ఈ యొక్క సంబంధించిన సమాచారం అంతా గ్రామ వార్డు సచివాలయం ద్వారా ఈ యొక్క సర్వే అనేది జరగడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించిన షెడ్యూల్ ఏంటంటే ఆల్రెడీ ట్రైనింగ్ చాలామందికి ఇచ్చినారు 14thలోనే ఈ యొక్క సర్వేస్కి. దీనికి సంబంధించిన సర్వే అనేది 15th December నుంచి స్టార్ట్ అయింది. అలాగే డైలీ రివ్యూ కూడా జరుగుతుంది దీనికి సంబంధించిన ఎంప్లాయీస్ ఎవరైతే సర్వే చేస్తున్నారో. సో ఇదండి ఫ్యామిలీ బెనిఫిట్ కార్డ్ సంబంధించిన జారీ కోసం అయితే ఈ యొక్క సర్వే అనేది ఇలా నిర్వహించడం జరుగుతుందండి త్రూ గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ద్వారా. సో ఇదైతే ఈ సర్వే సంబంధించిన వివరాలు, అలాగే ఈ కార్డు సంబంధించిన ఉపయోగాలు, అలాగే ఏ ఏ క్వశ్చనరీ అడుగుతున్నారు అనే వివరాలు అయితే ఇందులో చెప్పడం జరిగింది. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ కావాలంటే please do subscribe my channel, follow the channel. And ఇలాంటి మళ్ళీ మళ్ళీ వీడియోస్ కావాలంటే గ్రామ వార్డు సచివాలయం ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గ్రామ వార్డు సచివాలయం సంబంధించిన ప్రతి ఒక్క స్కీమ్ వివరాలు, అలాగే మిగతా సంబంధించిన పథకాలకు సంబంధించిన వివరాలు ఈ ఛానల్లో చెప్పబడుతుందండి. Thank you అండి. Thank you for watching the video.